నమస్కారం, welcome to our channel. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు ఆధ్యాత్మికవేత్త దత్తాత్రేయ స్వామి మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలోని ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
మహాదేవా శ్రీమాత్రే నమః.
గురువుగారు, తులారాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి వీరు ఎటువంటి ఫలితాలు వీరికి రాబోతున్నాయి అంటారు గురువుగారు? శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి అయితే మాకు తెలియచేయండి గురువుగారు.
శుభమే అంతా తులారాశి వారికి. తులారాశి వారికి అంతా శుభమే.
ఆగస్టు మాసంలో అంటారు.
ఎప్పుడు శుభము అంటే ప్యూర్ హార్ట్గా ఉండాలి, మంచి మనసుతో ప్రతీది. మన సమయం లేకుండా మనల్ని ఒక మాట అన్నారు అనుకుందాం, ఓకే
ఓకే, పోనీ అన్నారా వదిలేయాలి.
వాళ్ళు అబద్ధం ఆడుతున్నారని మనకు తెలుసు, అయినా నవ్వాలి, ఊరుకోవాలి మెచ్యూరిటీగా. ఏం చేస్తాం, ఇది నువ్వు అబద్ధం ఆడతలేవు అని కానీ వంతన ఏమైనా వితండ వాదన చేసినా వీళ్ళకంతా ఇదే ఉంటుంది తులారాశి వారికి. అంటే వీరొక న్యాయపరమైనటువంటి మనుషులు వాస్తవానికి. వీరితో మనం అబద్ధం ఆడలేము, వీరితో గెలవలేము. ఒకవేళ మనము మాట్లాడినా వాదించినా వీరితో గెలవలేము మనం. ఒకటి అంతే.
అబద్ధం చెప్పిన వెంటనే తెలిసిపోతుంది అంటారు.
రెండోది మెయిన్ ఏమిటంటే వీరు వెళ్ళే దారిలో మీరు వెళ్ళేది కరెక్ట్ అనాలి వీరిని. నువ్వు పోయే తప్పు అట్లా పోవద్దు, లేదా ఇంకా మరొకటి అని చెప్పి అన్నా కూడా వీరు ఒప్పుకోరు, ఇక వినరు. నువ్వు చేసేది కరెక్ట్ అంతే చెయ్యి, అది మంచి కానీ చెడు కానీ అని ముందు చెయ్యి అని తర్వాత వీరికి అర్థమయ్యేటువంటి విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి.
ఓకే,
ముందే నువ్వు చేసే తప్పు అంటే ఇక్కడనే పోతుంది ఇక. నువ్వు చేసేది కరెక్టే ఓకే, కానీ అట్లా కాదు ఇట్లా చేసే ప్రయత్నం చెయ్యి అనేటువంటి విధంగా వీరికి చెప్పాలి.
అవును
రవి వల్ల వీరికి చక్కటి ఆరోగ్యం ఉంది తులారాశి వారికి. అదేవిధంగా గౌట్ రిలేటెడ్ పోస్ట్ ఏమైనా ఉన్నా కూడా లభించే పరిస్థితి ఉంది. ఇంకా గృహమునందు శుభకార్యాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, మనస్సు ఎంతో ఆనందంతో ఉండేటువంటి పరిస్థితి నెల. పిల్లలకు సంబంధించి ఏవైనా వివాహాలు సెటిల్ అవ్వడం కావచ్చును. కొంత ఆదాయానికి మించినటువంటి ఖర్చు, ఇది ఒక్కటి మాత్రం మైనస్. కొంత అధికారుల ఏదో ఒక మాట అనడం కానీ, ఏదో ఒక పై అధికారుల నుండి వేధింపులు కావచ్చును, లేదా అత్తతో వేధింపులు కానీ, లేదా భార్యతో కావచ్చును, భర్తతో కావచ్చును, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు అయితే ఉండేటువంటి పరిస్థితి ఉంది.
విద్య యందు కూడా తులారాశి వారికి కొంత ఇబ్బందికరంగానే ఉండబోతున్నది. ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నాలలో ఉన్నారో వారికి కొంత మైనస్ వాతావరణం అయితే ఉంది అని చెప్పడంలో తప్పులేదు. వ్యాపారమందు నష్టాలున్నవి. భోజన సౌఖ్యము అంటే తినడానికి కూడా టైం లేకుండా బిజీ. కానీ ఇప్పుడు శాస్త్రం ఉండే ఒకటి ఏమిటి, గవ్వ రాబడి లేదు గడియ రికాం లేదంటారు. ఇలాంటిది. ఇంకా మీ మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇవాళ రేపు online games must be careful. Online గేమ్స్లో నా వద్దకు మినిమం ఒక 7, 8 వచ్చిండ్రు ఆన్లైన్ గేమ్స్లో డబ్బులు పోగొట్టుకున్నవారు.
ఆన్లైన్ గేమ్స్.
బిట్ కాయిన్స్ అట, అదేదో క్రిప్టో కాయిన్స్ అట, అవేవో వాటి పేర్లే తెలియదు నాకు. 10 లక్షలు డబ్బులు పోగొట్టుకున్నారు. రియల్ విన్నారా? ప్లీజ్ వద్దు, కష్టే ఫలి, కష్టపడండి. కష్టపడ్డ తర్వాతనే ఏదైనా కష్టపడుతూ మరొకటి చేసుకోండి. అంతేగాని మీరు ఇంట్లో కూర్చొని ఏదో ఒక 10,000 ఇన్వెస్ట్ చేసినా మాకు ఒక 1,00,000 రూపాయలు వచ్చినాయి లక్కు అని చెప్పి ఈ లక్షకి ఇంకొక 10 లక్షలు ఎక్కంచిన ఎత్తుకొచ్చి పెట్టినట్టయితే సూసైడ్ అటెంప్ట్ దాకా ఉన్నాయి కథలు వీళ్ళవి. ఇంకా వాహనము నడిపేటప్పుడు మాత్రము చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెలలో. ఇంకా అకారణమైనటువంటి తగాదాలు, అది భార్యాభర్తలకా లేదా ఒక లవ్ రిలేటెడ్ రిలేషన్లో ఉండేటువంటి వారికా, లేదా ఏదో బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారికి. ఇప్పుడు ఒకరు ఒక ల్యాండ్ రిలేటెడ్ బిజినెస్ చేస్తున్నారు. పలానా దగ్గర ల్యాండ్ అమ్మేయండి అని చెప్పి ఒకరు వీరికి చెప్పారు. ఈ ల్యాండు మధ్యవర్తికి సంబంధించి వారు తులారాశి అయినా, కొనేవాడు తులారాశి అయినా, అమ్మేవాడు తులారాశి అయినా, ఎవరైనా ఏదో ఇట్లా జరిగింది, జరిగిపోయింది. ఇక ల్యాండ్ రిలేటెడ్లో సగం డబ్బులు ఇచ్చారు, మిగిలిన సగం ఆపారు. లేదా డబ్బులు మొత్తం ఇచ్చి ల్యాండ్ తీసుకున్న తర్వాత మా ల్యాండ్ మాకు మళ్ళీ కావాలనడం కావచ్చు. లేదా ఎవరైతే మధ్యవర్తిత్వం చేశారో వారికి సరైనటువంటి కమిషన్ రాకపోవడం కానీ, లేదా ఇలా ఎలాంటి ఇష్యూస్ అయినా ఉండవచ్చును. ఇక అది ఒకటి రెండు అని కాదు, ఇలాంటి లిటిగేషన్ ఉండేటువంటి దందాలు చేయకండి. మీ పని చేయండి. మీ పనిలోనే మీకు అసలు ఈ గత 2-3 నెలల నుంచి కూడా బాగాలేదు.
అంతా అనుకున్నటువంటి విధంగా అనుకున్నట్టుగా సూపర్గా ఉండే ఆల్ ఆఫ్ సడన్గా 3 నెలల నుంచి బాగాలేదు.
ఎందుకంటే
చెప్తున్నా కదా, ఇది బాగాలేదు అంతే. మరి మీ జాతక పరిశోధనలో కూడా ఏమైనా ఇబ్బందికరమైనటువంటి దశలు అంతర్దశలు నడుస్తున్నాయా చెప్పలేము. అవి కూడా చూసుకోవాలి. మీ జాతకంలో అష్టమ స్థానం నడుస్తుందా లేదా షష్టమ స్థానం నడుస్తుందా లేదా 12th భావం నడుస్తుందా, ద్వాదశ భావం, ఇలా అన్నీ కూడా చూసుకోవాలి. చూసుకుంటే అప్పుడు జాతక పరిశోధన చేసుకొని మరి ఏ గ్రహం ఎక్కడ ఉంది, ఈ షష్టమాధిపతికి సంబంధించినటువంటి అధిపతి ద్వాదశ భావంలో ఉన్నాడా, మరి ద్వాదశ భావానికి సంబంధించినటువంటి అధిపతి లగ్నంలో ఉన్నాడా, ఓకే, సప్తమాధిపతి మరి అష్టమాధిపతితో కలిసి ఉన్నాడా, ఉంటే భార్యాభర్తలలో గొడవలు, కోర్టు రిలేటెడ్ ఇష్యూస్, పార్ట్నర్షిప్లో గొడవలు, ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా ఉంటే బయటపడము, ఇలాంటివి చాలా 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 ఉన్నవి, నడుస్తూ ఉన్నవి. కనుక బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి. తులారాశి వారు ఖచ్చితంగా కూడా మీరు శివ సంబంధిత పూజలు మన వద్ద సంకటహర చతుర్థికి మహామృత్యుంజయ హోమంతో పాటుగా రుద్ర పాశుపతం కూడా జరుగుతుంది. విశేషంగా శనికి సంబంధించింది ఎవరిది వారికి. కనుక కేవలం 2500 మాత్రమే, ఇంత తక్కువ రేటుకు ఎవరు ఎక్కడ చెయ్యరు. ఇలాంటి పూజ కావాలి అనుకుంటే మినిమం 20-30 వేలల్లో ఉంటుంది. కనుక మీకు మిమ్మల్ని ఏదో మభ్యపెట్టి పూజలో పాల్గొనండి అనేటువంటి ఉద్దేశం నాకు లేదు. మీకు ఎవరైనా తెలిసిన బ్రాహ్మణులు ఉంటే అక్కడ చేసుకోండి. లేదు గురువుగారు మీరు జరిపించండి అనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ కండి, మీకు వీడియో కాల్ రూపకంగా మేము పూజ చేసి ప్రసాదం పంపిస్తాం. విన్నారా? All the best.
Okay గురుగారు, తులారాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని ఎలా ఉండబోతుంది, మరి దానికి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అనే దాని గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ మహాదేవ, శ్రీమాత్రే నమః. ఎవరైనా కూడా నా విద్య నాతో అంతం కాకుండా ఉండాలి అనేటువంటి భావనతో నేను ఆస్క్ మీ అంటే ఆస్క్ ఆస్ట్రో మురళీధర్ శర్మ అని కొన్ని క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ప్రతి నెలలో కూడా మనకు 19వ తారీఖు క్లాసెస్ మొదలవుతాయి. మరి క్లాసెస్లో కొత్త అంటే నూతనంగా ఏర్పాటు చేసేటువంటి క్లాసెస్ కొత్తగా జాయిన్ అయ్యేటువంటి వారు 19వ తారీఖు నుండి మనకు జూమ్లో కానీ డైరెక్ట్గా కానీ ఉంటవి మనకు ఏవి క్లాసెస్. హైదరాబాద్ లోకల్లో ఉండేటువంటి వారికి లొకేషన్స్ కానీ అడ్రస్ కానీ పెట్టడం జరుగుతుంది. అక్కడికి వచ్చి క్లాసెస్లో మీరు పాల్గొనండి, ఆస్ట్రాలజీ నేర్చుకోండి.
విన్నరా? ఆస్ట్రాలజీ అంటేనే ఎంతో అద్భుతం. ఇది నేర్చుకున్న తర్వాత మీకు వితిన్ 1-2 మంత్స్లోనే మంచి కంపెనీలలో, మంచి యాప్స్లలో నేను మిమ్మల్ని జాబ్ హోల్డర్గా చేస్తాను. విన్నరా? 100% మీకు జాబ్ ప్లేస్మెంట్తో విత్ ఆస్ట్రాలజీ నేర్పించి మిమ్మల్ని ముందుకు పంపించేటువంటి దిశగా నా యొక్క కోరిక, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆజ్ఞగా భావన చేసుకోండి. కనుక ఎవరికైనా ఉత్సాహం ఉంటే ఖచ్చితంగా మీరు సంప్రదించండి. All the best.
చూశారు కదండి గురువు గారి వీడియో. ఆసక్తి ఉన్నవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.